మనం దోశ పిండి వేసుకోవడం చాలా ఈజీ, కానీ దీన్ని క్లీన్ చేసుకోవడం మాత్రం ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఏం లేదండి, చాలా ఈజీగా క్లీన్ చేసేద్దాం. వాటర్ పోసుకుంటూ మనము వాటర్ బాటిల్స్కు తర్వాత ఫ్లాస్క్ కడిగే ఇది ఉంటుంది కదా బ్రష్, ఆ దాంతో ఇలా రుద్దేస్తూ వాటర్ పోసుకుంటూ ఇలా ఆన్లో పెట్టుకొని, ఇది ఈ ప్రాసెస్ అంతా ఆన్లో పెట్టుకొని చేయాలండి. ఇలా రుద్దేస్తూ ఉన్నామంటే అక్కడక్కడ మూలలకి అదంతా రాళ్ళ కింద ఇలా బాగా ఎక్కడికి ఉంటే అక్కడ మొత్తం ఇలా రుద్దేసినామంటే మొత్తం పిండి ఎక్కడ అతుక్కోయినా అంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి, రాళ్ళు అస్సలు పిండి అనేది ఏమీ లేదు, నీట్గా కడిగినట్టు అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇలా సింక్ కింద కడిగేసేయాలి. ఇలా ఒక్కసారి నీళ్ళు వదిలేసినామంటే మొత్తం ఎక్కడైనా పిండి ఉన్నా అంతా వెళ్ళిపోతుంది. తర్వాత గ్రైండర్ని కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. చూడండి, వాటర్ తిప్పేసి ఇలా ఒక 2 సార్లు అనేసినామంటే నీట్గా అయిపోతుంది. దీనికి సోప్ పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఎక్కడ పిండి ఏ మాత్రం కూడా అంటుకోదండి. ఇలా మనం వెంటనే క్లీన్ చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం పిండి వేసుకోవడం చాలా ఈజీ, కానీ క్లీన్ చేసుకోవడం చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విధంగా అయితే ఈ చిన్న టిప్ను ఫాలో అయ్యి ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మూత దీనికి ప్లేట్ వస్తుంది కదండి, అది కూడా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనం డైరెక్ట్గా దీన్ని ఇలానే బోర్లి చేస్తే లోపల అనేది తడి ఆరదనమాట. అందుకోసమని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఆ ప్లేట్ మీద ఇవి బోర్లించేసుకున్నామంటే లోపలికి ఎయిర్ అనేది పోయి చాలా త్వరగా ఆరిపోతుంది, స్మెల్ లేకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇలా అయితే గ్యాప్ ఉండేటట్టు బోర్లించేసుకొని ఇలా బోర్లించుకున్నామంటే లోపల తడి అంతా ఆరిపోతుంది అనమాట. తర్వాత మనం తీసి
తర్వాత దీన్ని కూడా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనో చూద్దామండి. ఏం లేదండి, మనం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ కొద్దిగా వేసేసుకోవాలి. డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ పైన వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని క్లాత్ తోటి ఇలా ముంచేసి ఇలా రుద్దేసినామంటే పిండితో పాటు దానికి ఏదైనా డస్ట్ ఉన్నా అంత నీట్గా వెళ్ళిపోతుంది. ఇలా ఒకసారి రుద్దేసుకొని తర్వాత పొడిగుడ్డతోటి ఇలా రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, కొత్త దానిలా ఎలా వచ్చేసిందో. తర్వాత దీనికి ఉండే వైర్ను కూడా క్లీన్ చేసుకుందాము. ఏం లేదండి, ఇలా అంతా రుద్దేసుకున్న తర్వాత వైర్ కూడా కొద్దిగా ఒక క్లాత్లో విమ్ లిక్విడ్ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వైర్ను కూడా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దేసినామంటే వైర్ కూడా ఎక్కడైనా పిండి అంటుకున్నా లేదంటే ఏదైనా డస్ట్ ఉన్నా అంత నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. చాలామంది పిండి వేయడానికి కూడా గ్రైండర్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా అయితే పిండి వేసేసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇంకా ఎవరు మిక్సీలో వేయరండి, గ్రైండర్లో తప్ప. పిండి చాలా ఈజీగా అయితే గ్రైండర్ను క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత అన్నీ పెట్టేసుకొని ఇంకా లోపల గ్రైండర్లు ఎక్కడైనా తడి ఉంటే ఒక ఆన్ చేసుకొని ఒక క్లాత్ తోటి ఇలా అనేసినామంటే ఎక్కడైనా ఉన్నా మొత్తం వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.